అందరికీ నమస్కారం. Welcome to my channel. మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ, ఏపీ వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే తీసుకొని వచ్చిందండి. మన PM Kisan Samman Nidhi Yojana అలాగే annadata sukhibhava రెండూ కలిపి మనకు మొత్తం 9,000 రూపాయలను రైతుల ఖాతాల్లోనికి జమ చేయనుందండి మన ప్రభుత్వము. అయితే ఇది ఎప్పుడు రిలీజ్ చేయబోతోంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలేంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. annadata sukhibhava scheme మేనిఫెస్టోలో మన కూటమి ప్రభుత్వం ప్రకటించింది. మనకు గతంలో రైతు భరోసాగా ఉన్న ఈ పథకానికి 13,500 రూపాయలు అయితే ఇవ్వడం జరిగేదన్నమాట. ఈ 13,500 రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా 7,500 కాగా కేంద్ర ప్రభుత్వం వాటా 6,000గా ఉండేది. రాష్ట్ర ప్రభుత్వం వాటా అయిన 7,500 రూపాయల్లో 5,500 రూపాయలు ఖరీఫ్ సీజన్లో వేసేవాళ్ళు, ఇక 2,000 రూపాయలు రబీ సీజన్లో వేసేవాళ్ళు. ఇక 6,000 రూపాయలైన కేంద్ర ప్రభుత్వం వాటాని 4 నెలలకు ఒకసారి 3 దఫాలుగా మనకు కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana కింద రైతుల ఖాతాల్లోనికి డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద DBT పద్ధతిలో రైతుల ఖాతాలోనికి వేసేవాళ్ళు అనమాట. అలా నడిచేదన్నమాట అప్పట్లో. అయితే మన కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిందండి, ఈ రైతు భరోసా లేదా annadata sukhibhava scheme యొక్క డబ్బుల్ని 20,000 రూపాయలకు పెంచుతాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అలా చెప్పినట్టుగానే మనకు 20,000 రూపాయలకి ఇప్పుడు పెంచడం కోసం సన్నాహాలు చేస్తుందన్నమాట మన రాష్ట్ర ప్రభుత్వము. ఈ ఖరీఫ్ సీజన్లో మనకు రాష్ట్ర ప్రభుత్వం 7,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. తర్వాత మళ్ళీ రబీ సీజన్లో ఇంకొక 7,000 రూపాయలు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అయితే మనకు PM Kisan Samman Nidhi Yojana యొక్క డబ్బులు 18వ విడత ఇన్స్టాల్మెంటు మనకు 2,000 రూపాయలు అక్టోబర్ 5వ తేదీన అయితే రిలీజ్ కాబోతోందండి. ఈ 5వ తేదీన ఖచ్చితంగా PM Kisan Samman Nidhi Yojana డబ్బులు అయితే రిలీజ్ అవుతాయి. ఇక ఎవరైతే రైతులు 17వ ఇన్స్టాల్మెంట్ 17వ విడత డబ్బులు అయితే తీసుకోలేదో వాళ్లకు మొత్తం 4,000 రూపాయలు 17వ విడత డబ్బులు మరియు 18వ విడత డబ్బులు రెండూ కలిపి 4,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఇక PM Kisan Samman Nidhi Yojana డబ్బులు అయిపోయిన తర్వాత, వచ్చేసిన తర్వాత మనకు annadata sukhibhava scheme కింద వచ్చే 7,000 రూపాయలు, ఖరీఫ్ సీజన్లో వచ్చే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 7,000 రూపాయలు మనకు విజయదశమి అంటే దసరా అయిపోయిన తర్వాత రావడం అయితే జరుగుతుందని సమాచారం ఉందండి. మనకు 7,000 రూపాయలు ప్లస్ PM Kisan Samman Nidhi Yojana కింద 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలు అన్నదాతల ఖాతాల్లోనికి డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద మనకు పడే అవకాశం అయితే ఉందండి. ఇక ఈ డబ్బులు అయితే రావాలి అంటే మనకు ఈకేవైసీ అనేది తప్పకుండా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈకేవైసీ చేసుకొని రైతులకు మనకు ఈ డబ్బులు బ్యాంకు ఖాతాలోనికి పడడం జరగదన్నమాట. ఎవరైతే రైతులు ఇంతవరకు ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటారో వాళ్ళు మీ దగ్గరలోని సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అయితే చేయించుకోండి. ఒకవేళ మీరు అలా చేయలేకపోతే PM Kisan Samman Nidhi Yojana వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ మొబైల్ నెంబర్, మీ ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఇచ్చినట్టయితే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందన్నమాట. ఓటీపీని మీరు ఎంటర్ చేసినట్టయితే మీ ఈకేవైసీ పూర్తవుతుంది. ఇక వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. మన annadata sukhibhava డబ్బులు పడాలి అంటే వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. మీ పట్టాదారు పాస్ పుస్తకానికి మీ ఆధార్ నంబర్ను లింక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దీన్నే వెబ్ ల్యాండింగ్ అంటారు. ఇది ఖచ్చితంగా చేసుకుంటే మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే annadata sukhibhava డబ్బులు అయితే పడతాయన్నమాట. లబ్ధిదారులను ప్రభుత్వం గుర్తించడం కూడా ఇలాగే జరుగుతుంది. ఇక ఎన్పిసిఐ లింకింగ్ కూడా ఖచ్చితంగా అవసరమండి. మీ బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు యొక్క నంబర్ని లింక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దీనివల్ల మీ ఆధార్కి లింక్ అయిన అకౌంట్కి డైరెక్ట్గా మనకు డీబీటీ పద్ధతిలో డబ్బులు వేయడం జరుగుతుంది గవర్నమెంటు. మీకు ఏ ఖాతాకైతే మీరు ఆధార్ నంబర్ జతపరిచి ఉంటారో ఆ ఖాతాకి డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద డబ్బులనైతే ప్రభుత్వం వేస్తుందన్నమాట. మనకు ఈ అన్నదాత సుఖీభవకి స్కీమ్ కింద డబ్బులు రావాలి అంటే మనము వెబ్ ల్యాండింగు, ఎన్పిసిఐ లింకింగు, తర్వాత ఈకేవైసీ తప్పకుండా చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. 11 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసి వరదల కారణంగా పంట నష్టపోయిన రైతులకైతే నష్టపరిహారాన్ని వేస్తుందన్నమాట మన ప్రభుత్వము. వాళ్ళు వేసిన పంటను బట్టి, వాళ్ళకు వచ్చిన నష్టాన్ని బట్టి ఈ నష్టపరిహారాన్ని అయితే లెక్కగడుతున్నారు. 10,000 నుంచి 40,000 రూపాయల మధ్య నష్టపరిహారాన్ని రైతులకైతే చెల్లిస్తూ ఉండడం జరుగుతుందన్నమాట. దాదాపుగా 1,85,000 మంది రైతులు పంట నష్టపోయినట్టుగా ప్రభుత్వం అంచనా అయితే వేస్తోందండి. కాబట్టి 1,85,000 మంది రైతులకు రేపటిలోగా అంటే ఈ నెల అయిపోయేలోగా, సెప్టెంబర్ చివరి వారం అయిపోయేలోగా మనకు ఈ డబ్బులైతే వాళ్ళ బ్యాంకు ఖాతాలోనికి జతపడితే ఈ డబ్బులైతే బ్యాంకు ఖాతాల్లోనికి రావడం జరుగుతుందన్నమాట. మీరు బ్యాంకు ఖాతాలను ఒకసారి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు, నష్టపరిహారం డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట.
ఇక కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కౌలు రైతు కార్డును ఇష్యూ చేయడం జరుగుతుందన్నమాట. వచ్చే రబీ సీజన్ నుంచి భూ యజమాని యొక్క సంతకం లేకుండానే కౌలు రైతు కార్డులు ఇవ్వడం జరుగుతుంది. కౌలు రైతులకి మనకు బ్యాంకు లోన్లు కూడా ఇప్పిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తోందన్నమాట. మన రాష్ట్రంలో మొత్తం వ్యవసాయదారులందరిలో 80% మంది కౌలు రైతులే ఉన్నారు. ఈ కౌలు రైతులు అధిక లాభాలను పొందడం కోసం వాళ్ళకు కౌలు రైతు కార్డులు వాళ్ళ యజమాని యొక్క భూ యజమాని యొక్క సంతకం లేకుండానే, అలాగే భూ యజమాని యొక్క హక్కులు భూమిపైన ఎటువంటి ప్రాబ్లము రాకులాగా మనకు కౌలు రైతు కార్డులు ఇష్యూ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధి విధానాలను అయితే రూపొందిస్తోంది. ఈ కౌలు రైతు కార్డులకి రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా కాకుండా ఈ కౌలు రైతుల్ని వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా ఇప్పించాలని చెప్పేసి ఈ కౌలు రైతు కార్డులని ద్వారా కౌలు రైతులందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకు చెందిన కౌలు రైతులందరికీ లాభాలు చేకూర్చాలని ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. ఇవండి లేటెస్ట్ అప్డేట్స్. మనకు అన్నదాత సుఖీభవకు చెందిన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 7,000 రూపాయలు అక్టోబర్ 12 తర్వాత, అంటే దసరా తర్వాత అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక PM Kisan Samman Nidhi Yojana డబ్బులు అయితే ఖచ్చితంగా అక్టోబర్ 5న రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది ఆల్రెడీ వచ్చిన అప్డేట్ అండి. PM Kisan Samman Nidhi Yojana date fix అయిపోయిందండి. 5వ తేదీన మీ ఖాతాలు చెక్ చేసుకున్నట్టయితే మీకు డబ్బులు ఖచ్చితంగా పడతాయన్నమాట. ఇదండి లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.